హాయ్ అండి. నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు ఎందుకండి అంత బిందాస్గా ఉంటారు, ఎందుకండి అంత మీలో మీరే ఆనందంగా ఉండిపోతూ ఉంటారు, అసలు ఎవరితో పెద్ద పట్టించుకోకపోయినా కానీ మీలో మీరే ఒంటరిగా ఉన్నా కానీ ఏదో ఒంటరిగా వెళ్తూ వెళ్తూ కూడా నేను ఏం లేదండి. దీనికి కారణం ఒకటే ఒకటంటాను, కుదిరితే గనక మీరు కూడాను ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే పోయేదేం లేదు, దీనికేం ఖర్చు అయ్యేదేం లేదు. చేస్తూ ఉన్నప్పుడు చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనము దాని మీద రకరకాలుగాను మనము ఎక్స్పెరిమెంట్లు చేస్తాం. ఇది ఎంతవరకు కరెక్టు, ఇదిగో ఇప్పుడు మనం ఇలా ప్రవర్తించాం కదా కరెక్ట్ అని కదా అని. సో అట్లా మనం మనకి మనమే మనం చేసిన దాని మీదే మనకి రీసెర్చ్ చేస్తూ ఉంటే మనకు అర్థమైపోతుంది మన క్యారెక్టర్ ఎట్లా చేసుకోవాలి, ఎలా మలుచుకోవాలి అని. ముఖ్యంగా నేనేంటంటే హిపోక్రసీ అంటే ఏంటంటే నాకు నేనే బతుకుతానండి. నేను ఆటో ఎక్కటానికి సిగ్గుపడను, లేదు లేకపోతే ఏదో చాలా సింపుల్గా ఉండటానికి సిగ్గుపడను, సింపుల్గా ఉంటాను. ఎట్ the same time హాయిగా ల్యావిష్గా కూడా ఉంటాను. చాలా ఎట్లా అంటే అట్లాగే లైఫ్ ఎలా వస్తే అలాగే తీసుకోవాలి. కాబట్టి ఏంటంటే మనం హిపోక్రసీగా పోయి లేకపోతే ఎవరినో ప్లీజ్ చేయటానికి, ఎవరినో సంతోష పెట్టడానికని ఈ పనులు ఏదన్నా పనులు చేయటం మొదలుపెట్టి, లేకపోతే మనది కాని క్యారెక్టరు మనం ఏదో అది మనమే నేను అలా చేశాను ఇలా చేశాను, నేను అట్లాంటి దాన్ని ఇట్లాంటి దాన్ని అని మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. మనని చూసిన మనుషులు, మనని స్టడీ చేసిన మనుషులు వాళ్ళకి వాళ్ళకి అర్థం అవ్వాలి, వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం ప్రవర్తించాలి అంటారనమాట. కాబట్టి ఏంటంటే ఏది కూడా నువ్వు హాయిగా హ్యాపీగా మనం అంగీకరించాలన్నమాట. యథార్థం ఏదైతే యథార్థమో దాంతో బతకాలి మనం. అంతేగాని మనం లేనిపోనివన్నీ అబద్ధాలు చెప్పటము, లేకపోతే ఎవరినో సంతోషపెట్టడానికి అడ్డమైన మాటలన్నీ చెప్పటము, అడ్డమైన అబద్ధాలు చెప్పటము, వీటితో ఏంటంటే మనం దీంతోనే అలసిపోతూ ఉంటాం అన్నమాట. మనలో మన ఫేస్లో ఎట్లా ఏదైతే గ్లో ఉండాలో ఆ గ్లో లేకుండా మనం ఏంటంటే ఒక రకమైన ఒక రోగుల్లాగా బతుకుతూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఏంటంటే నన్ను అడిగితే నిజంగాను నాలాగా బతికే వాళ్ళు చాలామంది తక్కువగా కనిపిస్తారు, నాకు కనిపిస్తారు, ఉండొచ్చు బహుశా, నేను వాళ్ళెవరిని తప్పుగా అన్నానండి. కానీ ఏంటంటే లేదు అందరు కూడాను హిపోక్రాట్స్, నేనే చాలా గొప్పదాన్ని నేను అన్నాను. నా కళ్ళకి నాకు నాకు కనిపించే వాళ్ళు ఇద్దరు బాగా ఒక ఇద్దరు వ్యక్తులండి. ఒకతను రామ్ గోపాల్ వర్మ, అతను కూడా అట్లాగే టు the core. ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళల్లో ఏంటంటే ఒక డెత్కు కూడా భయపడిన మనుషులు అంట అనమాట. నేను కూడా అంతే, డెత్కు భయపడను. ఇప్పుడు నేను అయ్యోయ్యో నేను వాళ్ళతో బాగుండాలి, వీళ్ళతో మంచిగా ఉండాలి, వాళ్ళతో ఉండాలి, ఎందుకు మంచిగా ఉండాలి అని నన్ను నేను ప్రశ్నించాను అనుకోండి, కాదు కాదు నేను రోగాన్ని పడితే రేపు మంచాన్ని పడితే ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు నన్ను చూసుకోవాలి కదా, ఎవరిన చేసుకోవాలి కదా అని ఆ ప్రశ్నకి జవాబు వస్తుంది. నా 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 అంతట నాకే. కానీ ఏంటంటే అలాంటి ప్రశ్న వచ్చినప్పుడు మనకి ఒంట్లో బాగుండనప్పుడు హాస్పిటల్కి వెళ్తే డబ్బులు ఉండాలి, ఖచ్చితంగా డబ్బులు ఉండాలి. డబ్బులు లేని జీవితం అసలు ఉండకూడదండి. డబ్బులుంటే హాస్పిటల్లో, మంచి హాస్పిటల్లో భర్తీ అయిపోతే వాళ్ళన్నీ చూస్తారు, అన్నీ మంచిగా చేస్తారు. వన్స్ మనకి ఆయుర్దాయం ఉండి మనకి చక్కగా బతికే యోగం ఉండి ఇంకా కొంచెం ఆయుర్దాయం ఉన్నట్టయితే, యోగం కూడా అననులేండి నేను, ఏంటంటే బతకటం అనేది ఏదో ఎన్నేళ్ళు అయిన తర్వాత ఉన్నా ఒకటే పోయినా ఒకటే. కాబట్టి ఏంటంటే బాగు చేసే ఒక సమస్య అయితే శారీరక సమస్య, రోగం లేని ఆ రోగాన్ని బాగు చేయగలిగితే బాగు చేసి పంపిస్తారు, ఫైన్. లేదు అంటే పైకి వెళ్ళిపోతాం, పెద్ద దానికి సమస్య లేదు. కానీ ఇదిగో దీని విషయంగా వచ్చి ఏదో వాళ్ళని వాళ్ళని ప్యాంపరింగ్ చేసి, వాళ్ళకి బటరింగ్ పెట్టి, వీళ్ళకి బటరింగ్ చేసి, వాళ్ళని వాళ్ళని బాగా పటాయించి వీళ్ళని ఇట్లాంటివన్నీ మనం చేయటం మనకి ఎందుకంటేనండి, మనం హ్యూమన్ బీయింగ్స్, మనకి అలవి మీరిన మనకి శక్తికి మించి పనులు చేయకూడదు, శక్తికి మించి ఖర్చులు పెట్టుకోకూడదు అంటారు కదా. ఇది కూడా ఏంటంటే ఎనర్జీ కూడా ఒక రకమైన శక్తి అనమాట. దాన్ని మనకి మించి, దానికి మనకి మించిన ఎనర్జీని మనం అట్లాగ ఖర్చు పెట్టకూడదు అనమాట. ఎందుకంటే మనం శారీరకంగా కాకపోయినా కానీ మానసికంగా మనం ఎంతో అలసిపోతూ ఉంటాం. సో ఆర్జీవి ఉన్నాడు, ఆయన ఎంత ప్రాక్టికల్గా ఉంటాడంటే నాకు అనిపిస్తుంది ఇతను నా తమ్ముడేమో బహుశాను. నాకు అతనితో పరిచయం లేదు, సినిమా ఫీల్డ్లో ఉన్నప్పుడు, చెన్నైలో ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే ఆయన చెన్నైలో ఎక్కువ లేడు, హైదరాబాదు శివ సినిమా తీయటం మొదలుపెట్టి ఆ తర్వాత ఆయన జీవితం అంతా హైదరాబాదే. ఆయన కెరీర్ పట్ల ఆయనకి హైదరాబాదు, బాంబే. కానీ ఏంటంటే ఆయనతో నేను ఎప్పుడు కూడాను నేను ఆయన్ని కలవటం కావచ్చు, ఆయన్ని తటస్థం, ఆయన్ని ఎప్పుడు చూడటం జరగలేదు. అట్లాగే ఒక ఆయన ఒక తను ఈయన ఆర్జీవి ఏంటంటే ఆయన ఏరీస్ అంటే ఏప్రిల్లో పుట్టిన అతను. అయితేనండి ఏరీస్ వాళ్ళు ఇలాగే ఉంటారు, చాలామంది ఇలాగే ఉంటారు. ఏరీస్ వాళ్ళ గురించి మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఆల్రెడీ నేను ఏరీస్ గురించి జోడియాక్ సైడ్లో చెప్పాను. అయితేనండి ఇంకొక అతను జగపతి బాబు. జగపతి బాబు కూడా ఎంత ముక్కుసూటి అంటే అసలు నాలాగే మాట్లాడతాడు. అతను కూడా నాకు ఒక తమ్ముడేమో అనిపిస్తుంది అనమాట. అతనితో కూడా నాకు పరిచయం లేదండి, అస్సలు పరిచయం లేదు. అతన్ని ఎక్కడ చూడను కూడా చూడలేదు, ఎక్కడ కూడాను. ఇన్నిన్ని చోట్ల ఇన్నిన్ని షూటింగుల్లో వాటిల్లో వీటిలో నేను మనుషుల్ని కలవటం తటస్థించింది కానీ ఇతన్ని వీళ్ళని కలవలేదు నేను ఎప్పుడు కూడా. అయితేనండి ఇతను కూడా అట్లాగే ముక్కుసూటిగా ఒక తన పిల్లల పట్ల కావచ్చు, కులం పట్ల కావచ్చు, లేకపోతే అనేక రకాలుగా చాలా ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం అతనిది కూడాను, జగపతి బాబుది. ఇది ఇతను యాక్వేరియస్. యాక్వేరియస్ అంటే ఫిబ్రవరిలో పుట్టాడు, అంటే జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 అనుకుంటాను, ఈలో పుట్టిన వాళ్ళు యాక్వేరియస్. అతను కూడా అసలు నాకు చాలా అతని మాటలు చాలా నేను నేను ఆలోచిస్తూ ఉంటాను. నన్ను చాలా అట్రాక్ట్ చేస్తుంటాయి వీళ్ళిద్దరు కూడాను. నాకెందుకో ఏదన్నా ఒక జన్మలో వీళ్ళిద్దరు నాకేమన్నా తమ్ముళ్ళేమో, నాకు దగ్గర వాళ్ళేమో, చాలా దగ్గర వాళ్ళు అయి ఉంటారు వీళ్ళిద్దరు కూడాను అని అనిపిస్తుంది అనమాట. వీళ్ళకి నేనేమన్నా అక్కయ్యనేమో అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే, ఎందుకు అంటే సింపుల్ అండి, మనకి ఎప్పుడు కూడాను మనకి మన మన చెప్పుల్లోనే మన కాళ్ళు పెట్టుకోవాలి కానీ వేరే వాళ్ళ చెప్పుల్లో మనం కాళ్ళు పెట్టలేము. అంతే, వేరే వాళ్ళ చెప్పులు వేరే వాళ్ళవి, అంతేగాని అవి మన చెప్పులు కాదు. కాబట్టి మన చెప్పులు ఏవైతే ఉంటాయో అదే కరెక్ట్ మన కాలి సైజుకు సూట్ అయ్యే చెప్పులు. కాబట్టి ఏంటంటే మనం అంతకు మించి ఎప్పుడు చేయకూడదండి. అట్లాగే ఏంటంటే ఎంత ఊరికే డబ్బాలు కొట్టుకోవటము, డబ్బులు లేకపోయినా పెద్ద ఉన్నవాళ్ళం అని పోజులు పెట్టుకోవటము, లేకపోతే పిచ్చి పిచ్చి కథలు చెప్పటము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడాను పోచికోలు కబుర్లు అనమాట. ఎంతసేపటికి నా అక్క నా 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 చెల్లెలు అక్కలు కాదులేండి, అక్కయ్యలు ఎవరు ఉండరు నాకు. మీ మీ నా దగ్గర నాతో నన్ను ఫాలో అయ్యే వాళ్ళల్లో అందరూ మీరందరూ చిన్నపిల్లలు. నా చెల్లెళ్ళందరూ కూడా నేను ఒకటే చెప్తానండి, అబద్ధాలు ఆడకండి కుదిరినంత వరకు. ఎందుకంటే మీకు మీరు హాయిగా హ్యాపీగా ఉండాలి అంటే మనకి అబద్ధాలు కూడా ఒక అవరోధం అవుతాయండి. అవి కూడా ఒక బరువు అయిపోతాయి అన్నమాట అబద్ధాలు అనేవి కూడాను. సరే, మీరు సత్య హరిశ్చంద్రులు అవ్వండి అని నేను చెప్పను. కానీ ఏంటంటే అయిన దానికి కాని దానికి అబద్ధాలు ఆడద్దు అంటా నేను. అబద్ధాలు ఆడటము, లేకపోతే నాటకాలు ఆడటము, ఉన్నది ఉన్నట్టుగా భార్యాభర్తల మధ్యలో కూడాను ఇన్నిన్ని కుటుంబాలు మొత్తం కుప్పకూలిపోతున్నాయంటే ఎందుకు అంటే అబద్ధాలు, వాళ్ళ మధ్యలో అబద్ధాలు, ఆడవాళ్ళు నాటకాలు ఆడటము, వాళ్ళ భర్తలతో అసలు చాలా ఆర్టిఫిషియల్గా వాళ్ళ బంధం ఏర్పడుతున్నదనమాట. కాబట్టి మీరేంటో మీరు మీ మీ క్యారెక్టర్ ఏంటో అతనికి అర్థమయ్యేలాగా ప్రవర్తించండి. అట్లాగే అట్ the same time అతని క్యారెక్టర్ ఏంటో కూడా మీరంటే ఒకళ్ళతో ఒకళ్ళు అడ్జస్ట్ అయిపోవటానికి ప్రయత్నించాలి. అంతేగాని మనం మన క్యారెక్టర్ వేరే, ఇంకొకవేళ తప్పు మనము వన్స్ మనం అబద్ధం ఎందుకు ఆడతామండి? ఒక విషయంలో అబద్ధం ఎందుకు ఆడతామంటే అది తప్పు అంటే అది అది మంచి, అది ఒక రకమైన ఆమోదయోగ్యం కాదు అని మనకి అర్థమైనప్పుడు అబద్ధం ఆడతాం. మరి ఆమోదయోగ్యం కానప్పుడు అది మనం మార్చుకోవచ్చు కదా, ఎందుకు మార్చుకోవటం లేదు అంటే అది ఆలోచించాలి. అంటే ఏంటంటే ఇంత డెప్త్గా ఆలోచించడానికి ఎవరికి కూడాను తీరిక లేదు, ఓపిక లేదు. అందుకని ఆలోచించుకోరనమాట. అబద్ధాలు ఆడుతున్నారు అంటే ఏంటంటే అది సమంజసమైన పని కాదు. మనకి మన పట్ల మనం చేసిన పని కావచ్చు, మన పట్ల జరిగిన పని కావచ్చు, మనం ప్రవర్తించిన ప్రవర్తన కావచ్చు, అది కరెక్ట్ కాదు అని అనుకున్నాం కాబట్టి అబద్ధాలు ఆడుతున్నాం. అంటే ఏంటంటే అవతల వాళ్ళు మన గురించి తప్పుగా అనుకుంటారేమోనని.
కాబట్టి ఏంటంటే మనము ఒకవేళ మనలో ఏదైనా లోపాలుంటే, చిన్న చిన్న ఉంటే లోపాలు మనం కరెక్ట్ చేసుకుంటూ పోవాలి. అంతేగాని ఎంతసేపటికి జీవితాంతం అబద్ధాలు ఆడుతూ అబద్ధాలే ఆ పునాదులుగా చేసుకుంటే కనుక ఆ జీవితం నిలవదండి. ఆ జీవితం నిలవదంటే ఏంటంటే ఆనందం ఉండాలి. ఆనందం లేని జీవితం ఒట్టి ఒట్టి వ్యర్థం అన్నమాట. ఆ జీవితం ఆనందంగా ఉండాలి అంటే ఒకటే ఒకటి మనం ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. అబద్ధాలు ఆడకూడదు. మనలో కల్మషం ఉండకూడదు. కల్మషం అంటే ఏంటంటే తెల్లారి లేచి రాత్రి పడుకోబోయే లోపు రకరకాల నాటకాలు, రకరకాల అబద్ధాలు మనది కానీ అంటే ఏంటంటే మనది కానీ ఒక రకమైన ఒక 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 నేచర్ని మనం మనం ప్రొజెక్ట్ చేస్తున్నాం అన్నమాట. అవి ఎప్పుడైతే తగ్గించుకుంటామో అన్నీ కూడాను మనము అంటే మనలో ఉన్న బలహీనతలు, తప్పులు అవి మనం యాక్సెప్ట్ చేసి వాటిని మనం కరెక్ట్ చేసుకుంటూ ఉంటే మనకిగా మనం బతకాలి. మనకిగా మనం ఎప్పుడైతే బతుకుతామో మనకు ఒక ఇండివిజువాలిటీ వస్తుంది, ఒక ధైర్యం వస్తుంది, ఒక రకమైన ఒక ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ వస్తుంది. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ వచ్చినప్పుడు మనం మాట్లాడే మాటలు కావచ్చు, మనం మనం ప్రవర్తించే తీరు కావచ్చు, అది చాలా చక్కటి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మన ఎదుటి వాళ్ళకి రకరకాల గొప్ప సంకేతాలను ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు నేను నేను ఆర్ఫనేజ్కి వెళ్ళానండి, నా పిల్లలు నా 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 దగ్గరకు వచ్చారు అంటే ఎందుకు వస్తారో తెలియదు. ఎక్కడికైనా నేను ఎటైనా వెళ్తుంటే చిన్నపిల్లలు ఎవరన్నా అక్కడ చుట్టుపక్కల ఉంటే కనుక నా కాళ్ళకి వేళ్ళకి చుట్టుకుపోతూ ఉంటారు. ఎందుకు అంటే నేను అబద్ధాలు ఆడను. అంటే నేను అస్సలు అబద్ధాలు ఆడను అంటే చిన్న చిన్న అబద్ధాలు ఆడి ఆడి ఉంటాను. ఒకవేళ గనక ఇప్పుడు నెల రోజుల్లో ఒక ఒక అబద్ధమో రెండు అబద్ధాలు అది కూడా నేను ఆడనండి. యాక్చువల్గా చెప్పాలంటే అబద్ధాలు ఆడను, నాటకాలు అవన్నీ ఉండవు నాకు. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాను. ఇవన్నీ ఎందుకంటే చావుకు భయపడను నేను, చావుకు భయపడను. ఇంకోటంటే బోరు అనేది, భయం అనేది నాకు లేదు. కాబట్టి ఇవన్నీ కూడాను, ఇలాంటివన్నీ కూడాను నాకు ఆ రామ్ గోపాల్ వర్మలో నన్ను ఆ జగపతి బాబు అంటే ఏంటంటే వాళ్ళల్లో నన్ను నేను చూసుకుంటూ ఉంటాను అనమాట. వాళ్ళే కానీ వాళ్ళు నేను గనక నన్ను వాళ్ళు నా నా ఇమేజ్లాగా అనిపిస్తారన్నమాట చాలా విషయాలలోను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఎందుకంటే మనకి మన జీవితాన్ని మనం సార్థకం చేసుకోవాలంటేనండి చక్కటి ఒక బిహేవియర్ ఉండాలి మనకి. మనలో మన క్లారిటీ ఉండాలి. మనలో మనకి ఒక రకమైన ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాలన్నమాట. ఆ ట్రాన్స్పరెన్సీ ఎప్పుడు వస్తుందంటే మనలో ఈ అబద్ధపు జీవితం అంతా పోయి మనం మనకి మనకి స్వచ్ఛమైన జీవితం ఎప్పుడై స్వచ్ఛమైన స్వచ్ఛత ఎప్పుడై వస్తుందో, అంటే అబద్ధాలు లేకుండాను చక్కగా ఉన్నది ఉన్నట్టు, మనసులో ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం. అంటే ఏంటంటే మనసులో ఒకటి పైకోటి అనకూడదు. మనసులో ఉన్నదే మనం బీజాలు ఏ మన మనసులో ఉన్న ఆలోచనలనే చక్కటి ఆలోచనలు పెడితే అవి మాటల రూపంలో చక్కగా వస్తాయి. అంతేగాని మనం మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి చెప్పాలి అంటే అవేంటంటే మనకి మనం తప్పు చేస్తున్నామని అర్థం అనమాట. తప్పు చేయకుండా మనం కరెక్ట్గా మనం ప్రొజెక్ట్ అవ్వాలి. కరెక్ట్గా అవ్వాలంటే మనలో ఆ తప్పులు ఏమీ ఉండకూడదు. ఆ తప్పులు లేకుండా నువ్వు ఒక తప్పుడు ఆలోచనలు లేకుండా కరెక్ట్ సో, ఒక సవ్యమైన మార్గంలో వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే మనం మనకి మనం మనం చక్కగా మనం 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 అందరి అందరి పట్ల కూడాను, అందరికీ కూడాను ఒక ఆమోదయోగ్యంగాను, ఒక రోల్ మోడల్‌గా ఉండగలుగుతాం అనమాట. అంతేగాని వాళ్ళు మా అందరూ అందరూ పుట్టారు, వాళ్ళల్లో మనం కూడా పుట్టాము, అందరూ పోయారు, వాళ్ళల్లో మనం కూడా పోయాము అనేది కాదండి. కాబట్టి ఏంటంటే సాధ్యమైనంత వరకు ఇవన్నీ కూడాను మనకేంటంటే ఇవన్నీ ఆనందాన్నిచ్చే విషయాలు. ఇవన్నీ కూడాను మనకి ఎవరు ఏ ఏ తల్లిదండ్రులు చెప్పే విషయాలు కావు. లేకపోతే గురువులు నున్ను ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు స్వామీజీలు చెప్పేవి కాదండి. కానీ ఏంటంటే సమాజంలో ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. ఎన్నెన్నో మోసాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమవుతుంది ఏంటంటే, ఎందుకు ఇవన్నీ అంటే మనుషులు అత్యాశ ఒకటి. అత్యాశ మనకి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు. మనకి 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 ఏదన్నా మనకి ఇది పొందాలి అంటే దాని పట్ల మనం కష్టపడి పని చేయగలిగితే చెయ్యాలి. లేదు అంటే పక్క వాళ్ళది లాక్కోవాలనేది అత్యాశ. మనం మనకి సంపాదించుకోవాలి అనేది మనకి చక్కటి ఆశ అనమాట. కాబట్టి ఏంటంటే ఆశకిను అత్యాశకి ఇలా ఉంటుందన్నమాట తేడా. కాబట్టి ఏంటంటే మనం మనం హ్యాపీగా ఉండాలి. మనం తెల్లారు లేసేసరికి ఆనందంగా శాంతంగా శాంతంగా నిద్ర లేవాలి అంటే మనలో ఎలాంటి విధమైన ఒక అబద్ధాలు కావచ్చు, లేకపోతే ఒక ఆర్టిఫిషియాలిటీ కానీ ఇవన్నీ లేనప్పుడు మనకిగా మనం బతుకుతాము. అప్పుడు మనకి ఆత్మవిశ్వాసం వస్తుంది. ఆత్మవిశ్వాసం వచ్చినప్పుడు మనం మనం మన మన మైండ్ హాయిగా ఉంటుంది. మన మైండ్ హాయిగా ఉంటే మన శరీరం బాగుంటుంది. మన శరీరం బాగుంటే ఆరోగ్యం బాగుంటుంది. మన ఆరోగ్యం బాగుంటే మన ఫేస్ అంతా కూడాను చక్కగా చక్కగా గ్లో అవుతూ ఉంటుంది. ఇదేనండి. కాబట్టి ఏంటంటే సాధ్యమైనంత వరకు ఇదిగో ఇట్లాగే సింపుల్ లివింగ్లోనూ చాలా సింపుల్ లివింగ్లో ఉంటూ ఉంటూ మనము స్వచ్ఛంగా బతకటానికి మాత్రం మనం తయారవ్వాలి. ఇంకోటి ఏంటంటే ఎవరిని సంతోషపెట్టడానికి మాత్రం మన జీవితం కాదు అనేది మాత్రం, ఎవరినైనా నిజంగా సంతోష పెట్టాలంటే నిజంగా సంతోషపెట్టండి. అంతేగాని ఏదో ఆర్టిఫిషియల్గా ఊరికే నాలుగు మాటలు చెప్పి ఆచమ్మ కబుర్లు పోచమ్మ కబుర్లు చెప్పి నీకు అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి ఉడాయించడం అనేది అది మంచి పద్ధతి కాదు. మీ ఎవళ్ళనో చీటింగ్ చేస్తున్నాం అని కాదు, అది మనకి మనమే చీటింగ్ చేసుకుంటున్నాం అని అర్థం అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఆలోచించుకోండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న లోపాలు ఉన్న సరి చేసుకుంటే మనం మనంత ఆనందమైన మనుషులు ఇంకొకళ్ళు ఎవరు ఉండరండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.